ఇక తనుజకు స్పోర్టివ్ స్పిరిట్ ఉందా లేదా అని ఆలోచించేది ఉంటే ఖచ్చితంగా స్పోర్టివ్ స్పిరిట్ ఉన్నట్టే మనకు తెలుస్తుంది. సో ఓడిపోయినప్పుడు ఎవరికైనా బాధ ఉంటుంది. మగవాడైతేనేమో లోపల లోపల ఏడచేస్తారు, ఆడపిల్లలైతేనేమో ఖచ్చితంగా బయటికి వే ఏడ్చేస్తారు. సో ఆ విధంగా చూస్తున్నట్లయితే తనుజకు ఆ ఆ మూమెంట్లో అది ఆ థాట్ వచ్చేసింది, అయ్యో నన్ను కావాలని తీసింది, నన్ను టార్గెట్ చేసింది, నన్ను పగపట్టి తీసేసింది అని ఖచ్చితమైన ఆ ఆలోచన తనకు వచ్చింది కాబట్టి ఆ మూమెంట్లో ఏడ్చింది. తర్వాత ఎంత బతిమలాడిన, అంటే ఎవరు బతిమలాడారు, భరణి గారు బతిమలాడినా మిగతా వాళ్ళని బతినా కొద్దిసేపు ఏడిసిన దాకా సెట్ అయిపోయిన తర్వాత సుమన్ తోటి కా కామెడీ చేసింది కదా. సో నాకైతే అది చాలా బాగా నచ్చింది. అంటే స్పోర్టివ్గా తీసేసింది. మళ్ళీ ఇన్ the same way పాత సెక్షన్ వచ్చేసింది, పాలను కొట్టేసి కాఫీ తయారు చేసుకొని తాగడం ఇవన్నీ చేసింది కాబట్టి సో ఆన్ the స్పాట్గా ఏదైనా ప్రాబ్లం ఉండేది ఉంటే కొంచెంసేపు బాధపడేసి దాన్ని వదిలేసి మళ్ళీ గేమ్లోకి వచ్చిందా అంటే అవును అని చెప్పొచ్చు. నాకైతే ఈ విషయంలో ఏంటంటే తనుజ చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం ఉండేది ఉంటే అక్కడ ఏడ్ చేస్తుంది, దాన్ని వదిలేచేస్తుంది, తర్వాత ఫర్దర్కు వెళ్ళిపోతుంది. ఇది స్పోర్టివ్ స్పిరిట్ అంటే ఇదేనేమో అని అనిపించేసింది. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.